Hello viewers, welcome to my channel. ఎర్రచందనం అక్రమ దందాలో బ్రోకర్స్ను తప్పించి నేరుగా అంతర్జాతీయ మార్కెట్లోకి ప్రవేశించాలనే టార్గెట్తో పుష్పరాజ్ అలియాస్ అల్లు అర్జున్ ప్లాన్ వేస్తాడు. పుష్పరాజ్కు ఎస్పీ భన్వర్ సింగ్ షెకావత్ అంటే Fahad Fazil అడ్డు తగులుతాడు. అయితే ఏపీ రాజకీయాలను ప్రభావితం చేస్తూ చిత్తూరు జిల్లాలో ఎర్రచందనం అక్రమ వ్యాపార సామ్రాజ్యాన్ని అనూహ్యంగా విస్తరిస్తాడు పుష్ప. అయితే ఎస్పీ షెకావత్ను అతను ఎలా ఎదిరించాడు? పుష్పరాజ్కు ఎదురైన సవాళ్లేంటి? పుష్పరాజ్ను తన కుటుంబం ఆదరించిందా? ఏపీ రాజకీయాలను పుష్పరాజ్ ఎలా ప్రభావితం చేశాడు? చిత్తూరు జిల్లాలో పుష్పరాజ్ హవా ఎలా కొనసాగింది? జపాన్లో పుష్పరాజ్కు ఎదురైన సమస్య ఏంటి అనే ప్రశ్నలకు సమాధానమే పుష్ప the rule cinema కథ. పుష్ప 2 సినిమా కథ గురించి ఆలోచించకుండా పక్కన పెడితే Sukumar రాసుకున్న 4-5 ఎపిసోడ్స్ బాగా వర్కౌట్ అయ్యాయి. అయితే ఫస్ట్ హాఫ్లో ఇంటర్వెల్ వరకు కొంత సాగదీసిన Sukumar టైంపాస్ చేశాడనిపిస్తుంది. అయితే ఇంటర్వెల్ ఎపిసోడ్తో చెలరేగిపోయిన దర్శకుడు సెకండ్ హాఫ్లో జాతర ఎపిసోడ్తో ఎవరూ ఊహించని రేంజ్కు సినిమాను తీసుకెళ్లాడనే ఫీలింగ్ కల్పించాడు. సుదీర్ఘమైన జాతర ఎపిసోడ్తో ఊపిరాడనివ్వకుండా చేసిన Sukumar కు ఆ తర్వాత ఏం చేయాలనేది ప్రశ్నగా మారిందనిపిస్తుంది. అయితే సిస్టర్ సెంటిమెంట్తో మూవీని క్లైమాక్స్ వరకు మరోమారు లాగించాడనిపిస్తుంది. ఓవరాల్ ప్యాకేజ్గా ప్రేక్షకుడికి గొప్ప అనుభూతిని కలిగించే విధంగా Sukumar సక్సెస్ అయ్యాడు. ఇక జపాన్లో మొదలుపెట్టిన విషయాన్ని Sukumar మర్చిపోయాడా? దానికి ముగింపు లేకుండానే సినిమాను హడావిడిగా ముగించాడా అనిపిస్తుంది. నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే అల్లు అర్జున్ అద్భుతంగా ప్రతి ఎపిసోడ్లోనూ ఇరగదీశాడు. ముఖ్యంగా జాతర ఎపిసోడ్లో చేసిన డ్యాన్స్, ఫైట్స్ అదరహో అనిపించేలా ఉన్నాయి. అలాగే sister sentiment episode family emotion సన్నివేశాల్లో ఉద్వేగానికి గురి చేస్తాడు. అలాగే శ్రీవల్లి ప్రెగ్నెన్సీ సీన్లో ఎమోషనల్గా నిజంగానే జాతీయ స్థాయి అవార్డుకు అర్హుడు అనిపించుకున్నాడు. Rashmika Mandanna కొన్ని సీన్లలో మెప్పించింది. Srileela స్పెషల్ సాంగ్లో మెరుపు తీగలా మెరిసింది. ఇక షెకావత్గా Fahad Fazil ఎప్పట్లానే తన మార్కు చూపించాడు. ఇక అనసూయ, Sunil, Jagapathi Babu అంతగా ఆకట్టుకోలేకపోయారు. ఇక ఉన్నంతలో Rao Ramesh, Brahmaji పర్వాలేదనిపిస్తారు. మొత్తంగా అల్లు అర్జున్ వన్ మ్యాన్ షో ముందు అందరూ తేలిపోయారు. ఇక సాంకేతిక అంశాల విషయానికి వస్తే ఈ సినిమాకు 100కి 100% న్యాయం చేసిన వారు ఎవరైనా ఉన్నారు అంటే అది దేవిశ్రీ ప్రసాద్ మాత్రమే. కొన్ని ఎపిసోడ్లో రీ రికార్డింగ్తో దుమ్ము రేపాడు. ఇక సీన్లలోని కంటెంట్ మాత్రమే కాకుండా యాక్టర్ల పర్ఫార్మెన్స్ను ఎలివేట్ చేసే విధంగా కూడా మ్యూజిక్ వర్కౌట్ అయింది. సినిమా లెంత్ అనేది సహనానికి కొంత పరీక్షలా ఉంటుంది. ఒక 20 నిమిషాలు ఎడిట్ చేయడానికి స్కోప్ ఉంది. ఇక సినిమాటోగ్రఫీ, ఆర్ట్ వర్క్ సినిమాకు స్పెషల్ అట్రాక్షన్. ఇక నిర్మాణ విలువలు హై స్థాయిలో ఉన్నాయి. ఇక అల్లు అర్జున్ నటన విశ్వరూపానికి మచ్చు తునకలా నిలిచిపోయే సినిమా పుష్ప 2. ఈ సినిమా తర్వాత స్టైలిష్ స్టార్ క్రేజ్ ఎన్నో రేట్లు పెరిగిపోవడం ఖాయం. Mass elements, glamour, action, emotions దట్టించి Sukumar రాసిన సన్నివేశాలు కేక పెట్టిస్తాయి. మాస్ మసాలా అంశాలే కాకుండా అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకునే అంశాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ రేంజ్ ఏంటో కొద్ది రోజుల్లోనే తెలుస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.